కాకినాడ రూరల్ ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని శుక్రవారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కాకినాడ రూరల్ ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షుడిగా సీనియర్ జర్నలిస్ట్ ప్రకాష్, కార్యదర్శిగా దాసరి శ్రీనివాస్, కోశాధికారిగా వార్తా సత్యనారాయణ, వైస్ ప్రెసిడెంట్లుగా I news Seeli Lakshmanarao, Sagara Sakshi Nani, joint సెక్రటరీలుగా వల్లూరి రవికుమార్, గౌరవ సలహాదారులుగా అర్జున్, సిటీ కేబుల్ భాస్కర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికైన నూతన కమిటీ కార్యవర్గం ఎమ్మెల్యే పంతం నానాజీని, మాజీ ఎమ్మెల్యేలు కురసాల కన్నబాబు, పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తులను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ పాత్రికేయులను అన్ని విధాలా ఆదుకుంటానని, ప్రెస్ క్లబ్ భవనానికి త్వరలోనే శంకుస్థాపన చేస్తానని, అంతవరకు తాత్కాలిక భవనమును ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. పాత్రికేయులకు ఏ సమస్య వచ్చినా నేనున్నానని భరోసా ఇచ్చారు. అనంతరం ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షుడు ప్రకాష్ మాట్లాడుతూ ప్రెస్ క్లబ్కు గత కొన్ని సంవత్సరాలుగా సొంత భవనం లేక ఎన్నో ఇబ్బందులు పడ్డామని, భవనాన్ని ఇచ్చేందుకు అంగీకరించిన ఎమ్మెల్యే నానాజీకి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే పాత్రికేయులకు ఇండ్ల స్థలాల కోసం కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లామని, త్వరలోనే పాత్రికేయులకు స్థలాలు కూడా ఇచ్చేందుకు ఎమ్మెల్యే హామీ ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ ప్రెస్ క్లబ్ సీనియర్ పాత్రికేయులు మహా న్యూస్ చందు కుమార్, నానాజీ, త్రిమూర్తులు, ధర్మరాజు, సుధీర్, అజయ్, ప్రసాద్, శ్రీను, సుబ్రహ్మణ్యం, అనిల్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సభ్యులందరికీ నా నమస్కారాలు. మరి ఈరోజు అందరూ సభ్యులందరూ ఏకమయ్యి చిరకాల వాంఛగా మిగిలిపోతున్న రూరల్ కాకినాడ రూరల్ ప్రెస్ క్లబ్ ఏర్పాటుకు సహకరించి మరి మన యొక్క సీనియర్ పాత్రికేయులు మరి అందరికీ అనువైన వ్యక్తి మరి ప్రకాష్ గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే సీలి లక్ష్మణరావు అని నన్ను ఉపాధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు సభ్యులందరికీ ధన్యవాదాలు. మరి మన అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ప్రతి విషయంలోని సభ్యులందరికీ సహకారంగా ఉంటూ ఎటువంటి స్వార్థపరిమితమైన పనులకు వెళ్లకుండా ఖచ్చితంగా సభ్యుల ప్రయోజనాలకే పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వాధికారులకు, ప్రైవేటు వ్యక్తులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకి అందరికీ ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో ప్రకాష్ గారు అనే అధ్యక్షుల ఆధ్వర్యంలో పత్రికా సమావేశాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఇంధన వనరులు భవిష్యత్ తరాలకు అందించే లక్ష్యంతో ప్రతి ఒక్కరూ ఇంధన పొదుపుపై అవగాహన పెంపొందించుకోవాలి. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి.
ఏకగ్రీవంగా కాకినాడ రూరల్ ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గం ఏర్పాటు. నూతన కమిటీకి ఎమ్మెల్యే పంతం నానాజీ అభినందనలు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు త్వరలోనే ప్రెస్ క్లబ్ భవనానికి శంకుస్థాపన చేస్తానని ఎమ్మెల్యే హామీ. కాకినాడలో తనిష్క్ జ్యువెలరీ షోరూం అమ్మకాలు పునఃప్రారంభం. ప్రతి కొనుగోలుపై డిసెంబర్ ఇరవై నుండి ఇరవై రెండు వరకు ఉచిత బంగారు నాణెం పొందవచ్చునన్న South Regional Business Head Ajay Dwivedi. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.